一路。 గుడ్ మార్నింగ్ ఓ మీరు మన్న ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవాతి దేవుని యొక్క మహాకృప చేత క్షేమమే కదా ప్రియ దేవుని బిడ్డారా అవును ప్రభు మనకి బోధిస్తూ ఉండగా ప్రభు మనకి వాగ్దానాలు అనుగ్రహిస్తూ ఉండగా దినదినము కాపాడుతూ ఉండగా మనము ఇంకను ఆయనను పూజించాలి సేవించాలి కనపరచాలి ప్రతి దినం కూడా ప్రభుతోనే మన సహవాసం ఉండాలి మీ దేవుని బిడ్డారా రెండు దినం ప్రభు మనకి ఇస్తున్న మాటలను వాగ్దానాలను మనం స్వీకరించుదాం ఏ వేలకి రం ఒకటో అధ్యాయము పద్నాలుగు వచ్చిన మీ రీతిగా సరివిస్తూ ఉంది ఉపవాస దినము ప్రతిష్ఠించుడివల్ వన్ ఫోర్టీన్ కాన్స్రేట్ ఏ ఫాస్ట్ దేవునికి ఏ మహిమ కలుగును గాక ప్రీ దేవుని పెట్టినారు మాట చూస్తూ ఉంటే ఉపవాస దినం ప్రతిష్ఠించండి అని ఒక హెచ్చరికను ప్రభు మనకి ఇస్తూ ఉన్నారు పిల్లలు యోవేలు ప్రవక్త ద్వారా తన యొక్క ప్రజలకు ప్రభు మాట్లాడుతూ ఉన్న విషయం అండి ఇది ఎప్పుడు ఉపవాస దినం మనం ప్రతిష్ఠిస్తూ ఉంటాము మనకి ఏదైనా సమస్యలు అధికమైపోయినప్పుడు నార్మల్గా ఉన్నప్పుడు మనం ఉపవాసాలు చేయమండి కఠినమైన సమస్యలు వచ్చినప్పుడు ఇక ఇవి మన వల్ల అసాధ్యము అనుకున్నప్పుడు ప్రభు దగ్గరకు వస్తాము ఎలా వస్తాము ఉపవాసంతో వస్తాము ప్రభువామములను కనికరించి కనికరించమని వేడుకుంటూ ఉంటాము ప్రభువు నేర్పిన పాఠమే మనకి ఇదండి దేవుని బిడ్లారా అంతేకాదండి మన యొక్క ప్రతి సమస్యను సాధించుకోవడానికి మరి ప్రభు దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థించడం అనేది మనం నేర్చుకున్నామండి దేవుని బిడ్లారా మరి ఇది ఉపవాసం వల్లే కానీ మరి దీని వల్ల అసాధ్యమైంది అని చెప్పి ప్రభు మనతో చెప్పడం మనం వింటూ ఉన్నాం కదా కొన్ని రోగాలను బట్టి కొన్ని సమస్యలను బట్టి ఉపవాసంతో ప్రభు పాదాల చెంతకు వచ్చినప్పుడు అవి మనకి ప్రభు తప్పకుండా తీరుస్తారని మనం విశ్వసిస్తూ ఉంటాము అవును అదే విషయాన్ని ప్రభు మనకి బోధించారు అయితే ప్రి దేవుని బిడ్డారు ఇక్కడ మరి యోగేళ్ళ ప్రవక్త ద్వారా తన ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు ఏ విషయమే మాట్లాడుతున్నారంటే మీరు ఉపవాస దినం ప్రతిష్ఠించండి ఈ అధ్యాయం అంతటిలో కూడా ఈ యొక్క యో గ్రంథం అంతటిలో కూడా కన్నీళ్ళు ఇవ్వడవమని ఉపవాస దినం ప్రతిష్ఠించమని మీ పాపాలు ఒప్పుకోండి అని చెప్పి ప్రభు మరి ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం నిజమే పిల్లరా పశ్చాత్తాపంతో ప్రభు దగ్గరికి రావాలి పాపాలన్నీ ఒప్పుకుంటూ దేవుని యొక్క రా రావాలి దేవుని యొక్క అధికమైన తీర్పు మనపైన వస్తుందన్న సంగతిని మనం ఎరిగినప్పుడు ప్రభువా మమ్మల్ని కనికరించు ఈ భయంకరమైన తీర్పు నుంచి మమ్మల్ని రక్షించమని చెప్పి మనం వేడుకోవడానికి ఉపవాస దినం ప్రతిష్ఠించి ప్రభు దగ్గరికి రావాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను దేవుని బిడ్డల పరిశుద్ధ లేక మనకి ఎంతో స్పష్టంగా ఈ విషయాలను తెలియచేస్తా ఉంది కాబట్టి ఎలాంటి కఠినమైన సమస్యలు అయినప్పటికీ కూడా మనం ప్రభు దగ్గరికి వచ్చి ఉపవాసంతో దాన్ని సాధించుకోగలుగుతాం రెండవది మనము ప్రభు యొక్క తీర్పు గుండగా అనగా ఆయన శిక్ష గుండగా మనం వెళుతూ ఉన్నామన్న సంగతిని ఎరిగినప్పుడు క్షమించమని ప్రభుత్వంలో ప్రాధాయపడటానికి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు కనికరం కలిగిన దేవుడు శాంతమూర్తి అయిన దేవుడు ప్రేమామాయుడైన దేవుడు నిన్ను నీ ఉపవాసాన్ని చూచి నిన్ను క్షమించి తన హక్కుని చేర్చుకుంటాడండి దేవునికి స్తోత్రం హలో యూయ అది నామకార్థమైందిగా కాకూడదండి కన్నీళ్లు విడచ్చు దుఃఖపో దుఃఖపడచ్చు మన అన్నమాట మనం ఈ లేఖనాల్లో చూస్తూ ఉంటాం మన ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి మొక్కుబడి ఉపవాసాలు దేవునికి తెలుసండి కాబట్టి మీ దేవుని విడలారా మనం మన యొక్క జీవితాలలో ఎప్పుడైనా ఉపవాసం ఉండండి కన్నీళ్ళు విడవండి నశించిపోతున్న ఆత్మల కొరకు భారంతో ప్రార్థన చేయండి మీ పాపాలన్నీ కూడా ప్రభు సన్నిధిలో ఒప్పుకోండి నీతి న్యాయదార్థతలు కలిగి జీవించండి అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి ప్రి దేవుని బిడ్డ వింటున్న మన యొక్క జీవితాలు ఎలా ఉన్నాయి మనం ప్రభుత్వం ఎలా ఉన్నాం దేవుని యొక్క తీర్పుకు ఆయన యొక్క ఉగ్రతకు గురి అవుతున్నామేమో ఒకసారి ఆలోచన చేసుకుని ప్రభు మమ్మలను క్షమించండి మా బిడ్డలను క్షమించండి మా దేశాన్ని క్షమించండి అని చెప్పి మన దేశాల కొరకు మన ప్రపంచం కొరకు ప్రియ దేవుని బిడ్డర మానవ జాతి రక్షణ కొరకు మనం ఎలుగెత్తి దేవుని ఏడవడానికి కన్నీరు విడవడానికి దుఃఖించడానికి రోధించడానికి పిల్లరా ప్రభు పాదాలు చెందుకు రావాలి ఉపవాసంతో రావాలి ఇప్పుడైనా నువ్వు మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని చెప్పి రెండు అధ్యాయంలో మనం రెండు మార్లు చూస్తూ ఉంటున్నాం అలాగే ఉపవాస దినం ప్రతిష్ఠించండి వ్రత దినం ఆచరించండి అని చెప్పి ప్రభు చెప్తున్న మాటలు మనం వింటూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు మరి ఈ ఈ యొక్క మాటలు వింటున్నాం మీ యొక్క జీవితాలలో ఎప్పుడు ఇలాంటి అనుభవాలు లేకపోతే కనుక ఇప్పుడైనా మార్పు చెందాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను బిడల పరిస్థితులు ఏమి బాగోలేదని చెప్తున్నా వాళ్ళు కనబడతా ఉన్నారు మా బిడల వరకు ప్రార్థన చేయండి అని అడుగుతున్న వాళ్ళు కనబడతా ఉన్నారు కనీసం వారంలో ఒక్కమారైనా మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అద్భుతమైన కార్యాలు అనుభవిస్తారని చెప్పి మనం చేస్తున్నాను ప్రియదేవి ఈ ఉపవాసం కూడా మనపూర్వకంగా చేయండి ప్రభువు నా పట్ల గొప్ప కార్యం చేస్తాడు నా భర్త పట్ల నా బిడ్డల పట్ల నా సంఘం పట్ల నా సమాజం పట్ల భారంతో వేదనతో కన్నీళ్లు విడిచి ప్రభు సన్ని వచ్చినట్లయితే అద్భుతమైన కార్యాలు అనుభవిస్తారు ఆశ్చర్యకార్యములు అనుభవిస్తారని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను దేవుడు మిమ్మలను అలాగ ప్రేరేపించి నీకు సహాయం చేసి నడిపించనుగాక తీర్పు నుంచి కఠినమైన శిక్షల నుంచి మనల్ని తప్పించి ఆశీర్వదించి అభివృద్ధి పొందించి కృపచూపును గాక దేనికి ఏ మహిమ కలుగును గాక పిల్లరా ఈ దినము బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుని వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీ జీవితంలో ప్రసాదించును గాక ఆమె పిల్లర మరి మీకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను సామిత్రికథం మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచ్చినము నీటిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును దేవునికి మహిమ దేవుడు ఆశీర్వదించే దేవుడు అండి మనను వృద్ధులోనికి తీసుకుని వచ్చే దేవుడు అదే వాటి దేవుని కృపలన్నింటినీ మనం ధ్యానం చేద్దాము దేవునికి మహిమ గంత ప్రభావాలు చెల్లి యొక్క ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తున్నాను మహిమ గల దేవుడు మమ్మల్ని దర్శించి దీవించండి మా బిడ్డల తొండిస్త నిధి ఉంచండి ప్రభావ అవును తండ్రి ఉపవాస దండి అని చెప్పి ఆజ్ఞాపిస్తున్నావు ప్రభా నీ ఆజ్ఞలను హెచ్చరికలను కట్టడలను విధులను అనుసరించి నడుచుకోవడానికి కృప చూపించండి ప్రభా మా పరిస్థితులన్నింటినీ ప్రభా నేను మేము తప్పించబడడానికి నేను మా పాపం నుంచి మా యొక్క శ్రమల నుంచి నాయన రక్షించబడడానికి ప్రభా మా తీర్పుల నుంచి ప్రభా నాయన విడుదల పొందడానికి ప్రభావ క్షమించబడడానికి తండ్రి నాయన ఉపవసించి ప్రార్థించే అనుభవం తండ్రి నేర్పించండి కన్నీళ్ళు విడిచే అనుభవం రోధించే అనుభవం ప్రభా అంగళార్చే అనుభవం మాకు నేర్పించండి ప్రభా బిడ్డల కొరకు కుటుంబాల కొరకు ప్రభా నైనా నశించిపోతున్న ఆత్మల కొరకు తండ్రి గ్రామాల కొరకు నైనా దేశముల కొరకు నైనా రోదన చేసే విద్యను నేర్పించండి దేవానికి నాయన బిడ్డలను ఆశీర్వదించండి వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప మార్పు మీరు కలిగి చేసి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు చింతలో వ్యాధులు కష్టం ఎరుకులు ఇబ్బందులు ప్రభు శ్రమలో నశించిపోతూ ఉంటే బ్రహ్మా మీరే పోషకుడిగా సంరక్షకుడిగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపండి ఏ సునామం అడిగి వేడుకుంటూ ప్రాంతం చేర్చు నామ తండ్రి ఆమెన్ మన తండ్రి దేవుని ప్రేమ కుమారుడు క్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవ రెండు సహవాసం వీళ్ళందరికీ సదాతోడై ఉన్ననుగాక ఆమె డే బ్లెస్ యూ ఆ